అందరికీ నమస్తే, నేను మీ భాను. మన ఎటోర్ group CEO and founder mister B Nagesh గారు నిన్న ఇచ్చాపురం సండే స్పెషల్ సైట్ విజిట్ లో ఒక ఆఫర్ ని అనౌన్స్ చేశారు. ఆల్రెడీ మన బాస్ బర్త్డే కి ఒక ఆఫర్ ని అనౌన్స్ చేశాం కదా, అది 1 రూపీ ఆఫర్ ని. అది ఇంకొన్ని డేస్ కి ఎక్స్టెన్షన్ చేశారండి. ఎందుకంటే ఇచ్చాపురంలో మన ఎటోర్ సిటీ 3 and 4 కి దగ్గరలో సుమండి అనే విలేజ్ ఉంది. అక్కడ నేషనల్ హైవే కి రైట్ సైడ్ లో 6,000 of acres government land ఉందండి. సో అక్కడ త్వరలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతుందండి.
ଯୋଉଠି ଆନ୍ଧ୍ର ଓଡ଼ିଶା ବର୍ଡରରେ ସୁବାଣୀ ଜାଗାରେ ଆମ 4988 ଏକର ସାଲ୍ଟ ଲ୍ୟାଣ୍ଡର ଜମି ଅଛି। ଗ୍ରୀନଫିଲ୍ଡ ଏୟାରପୋର୍ଟ ହେଲେ ଆଗାମୀ ଦିନରେ ଯେଉଁ ପୋର୍ଟ, ବାହୁଦା ପୋର୍ଟ ବିକାଶ ହେବ।
ଇଞ୍ଜିନ ସରକାର ଥାଇ ବି ବ୍ରହ୍ମପୁରରେ ନିଜ ଦମରେ ଗ୍ରୀନଫିଲ୍ଡ ବିମାନବନ୍ଦର ନକରି ସରକାରୀ ପ୍ରତାରଣାର ଏ କି ଚିତ୍ର ବୋଲି ପଚାରିଛନ୍ତି ବ୍ରହ୍ମପୁରବାସୀ।
నేషనల్ హైవే మీద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి దగ్గరలో మన ఎటోర్ వెంచర్స్ లో ల్యాండ్ అంటే ఫ్యూచర్ లో ల్యాండ్ వాల్యూ అసలు తగ్గేదిలే. So don't miss this golden opportunity. Thank you. See in the next video. Bye.
Good evening అండి. మనం ఈటోర్ సిటీ 3కి వచ్చామండి. ఈ రోజు ఇచ్చాపురం లేఅవుట్స్ హైవే కానుకుని ఉన్న లేఅవుట్స్ అని చెప్పాను కదా నేను. ఆ లేఅవుట్స్ కి వచ్చామండి. మీటింగ్ ఇప్పటి వరకు విన్నాము. అయితే మనతో కొందరు ఉన్నారండి, వాళ్ళని ఒకసారి నేను అడుగుదాం అనుకుంటున్నాను దీని గురించి. ఏంటి అసలు మీకు ఏమనిపించింది అని చెప్పేసి అడుగుదాం. సార్ నమస్తే అండి. సార్ మీ పేరు?
దుర్గా ప్రసాద్,
దుర్గా ప్రసాద్ గారు. సార్ ఎక్కడి నుంచి వచ్చారండి?
శ్రీకాకుళం,
శ్రీకాకుళం నుంచి వచ్చారు. అయితే మీకు ఎవరు రిఫరెన్స్?
టి సుబ్బారావు గారు.
సుబ్బారావు గారు మీకు చెప్తా వచ్చారు. ఓకే, మీకు ఇక్కడికి వచ్చేంత వరకు ఏమనిపించింది ఫీలింగ్? ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనిపించింది ఫీలింగ్?
ఎంతవరకు ఏమంటే ఇదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకున్న అసలు ఏమిటనేది కూడా తెలియదు.
ఓకే
వాళ్ళ సోయన్సీలో ఉంది, ఒక మంచి కాన్సెప్ట్ అని చెప్పారు.
ఓకే
చెప్తే ఆ మిత్రుడు కదా, ఆయన మంచోడు కాబట్టి ఏదో మంచిదో చూపిస్తారు ఉద్దేశంతో రావడం జరిగింది.
ఓకే.
ఇది వచ్చిన తర్వాత మాత్రం చక్కగా వాళ్ళు చెప్పిన విధానం కానీ,
CEO Nagesh గారు.
సిఓ నగేష్ గారు ఇచ్చినటువంటి ఆ డెమో కానివ్వండి, లేకపోతే దాని క్లారిటీ బస్ ఇది డిఫరెంట్గా ఉంది, ఇంతవరకు ఎక్కడ ఆలకించలేదు.
ఓకే ఓకే. ఇది రియల్ ఎస్టేట్ అంటారా లేదంటే ఇన్వెస్ట్మెంట్ అంటారా?
అలాగే పళ్ళు ఇన్వెస్ట్మెంట్
ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్. మీరు ఎంత ప్లాన్ చేసుకున్నారు? అంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత పెడుతున్నారు?
సుమారు 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు యాక్చువల్ ఇప్పుడు ఏమైనా క్లారిటీ అనేది చెప్పారు కాబట్టి
ఓకే. ఈ బిట్ అనేది హైవే కానుకుని ఉంది కాబట్టి మనకి ఏంటంటే 4999 కి సార్ అనేది ఇవ్వడం జరుగుతుంది గజం వాల్యూ. అదే వాల్యూలో మీకు ఏంటి అంటే 200 గజాస్ ఇలా వస్తుంది, 200 స్క్వేర్ యార్డ్. మీరు ఇంకొకరికి కూడా చెప్పాలి అని అనుకుంటున్నారంటే మాత్రం మీరు ఎంత కనెక్ట్ అయ్యారో అర్థమవుతుంది నాకైతే. తర్వాత మీకు 10 lakhs invest చేస్తే మనకి 10,000 చొప్పున మనకు వస్తుంది. అలాగే మీరు 15 lakhs కూడా విన్నారా?
15 lakhs ఏంటి అంటే 5 lakhs farming, అదే కౌ ఫార్మింగ్ అని చెప్పేసి ఇచ్చారు. దానికి మనకి 15,000 చొప్పున ఇస్తామని చెప్పారు. అలాగే మనకి ఏంటి అంటే ఇది ఒక 10,000 కాకుండా అదొక 15,000 మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. అంటే మంత్ కి మనం 25,000 ఇన్కమ్ తెచ్చుకుంటున్నాం. ఓన్లీ మనం ఇన్వెస్ట్ చేసింది మనకు వృధాగా పోకుండా దాని మీద పంట ద్వారాగా మనకి వచ్చే అమౌంట్. డిఫరెన్స్ ఏంటి అంటే ఇది సైట్ నిమిత్తం మీకు ఏంటి అంటే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ మీద తీసుకున్నారు కాబట్టి 10,000 అనేది మీకు ఇస్తున్నారు. అలాగే కౌ ఫార్మింగ్ అనేది ఏంటంటే కౌని మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు ఒక 5 lakhs అనమాట. ఇన్వెస్ట్ చేసుకుంటే 5 lakhs చేసుకున్నట్టయితే అది మీకు మంత్ కి 15,000 అనేది వస్తుంది అనమాట. మిల్క్ మీద, ప్రోడక్ట్ మీద మీకు ఏదైతే ప్రోడక్ట్ సేల్ చేస్తారో దాని మీద పనీర్ అని, మిల్క్, ఆల్మోస్ట్ అన్ని ప్రోడక్ట్స్ కూడా అవి మీకు ఏంటి అంటే దాని ఇన్కమ్ 15,000 అనేది మీకు ఇస్తున్నారు. అది ఇది కలిపితే మనకి బేస్ ఏంటి అంటే 15 lakhs invest, అదే 15 lakhs invest చేసినట్టయితే మనకి 25,000 చొప్పున మంత్ అనేది వస్తుంది. ఫార్మింగ్ అనేది కూడా మనకి ఏంటి అంటే ఆర్గానిక్ అనేది ఇస్తున్నారు. Organic milk, organic paneer, organic నెయ్యి, ఆల్మోస్ట్ అన్ని కూడా ప్రోడక్ట్ అనేది ఏదైతే మనకి ప్లాన్ చేస్తున్నారో అన్ని ప్లానింగ్స్ కూడా బాగున్నాయా లేదా చూస్తున్నారా అండి? సార్ ఎంత బాగా చెప్పారు. సార్ అయితే ఈ రోజు మీటింగ్ కి వచ్చారు, విన్నారు, పొజిషన్ అంతా చూసారు, వెంటనే ప్లాట్ అయితే బుక్ చేసేసారు. ఇది మేము చెప్పింది కాదండి, సార్ డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆస్ట్రాలజీ ఆయన ఏంటి అంటే ఒక ఇంట్రెస్ట్ అనేది పెట్టారు. ముందు ఏంటి ఇది రియల్ ఎస్టేటా కాదా అది తెలుసుకునే మనకి సపోర్ట్ చేసి ఇక్కడ రియల్ ఎస్టేట్.
నేను మీ భాను. ఈ టైం ఇన్ ఇండియా కేవలం మన ఇండియా మాత్రమే గవర్నమెంట్ వాల్యూకి ల్యాండ్ ఇస్తుందండి. Per square yard just 4999 rupees అండి. ఇచ్చాపురంలోని నేషనల్ హైవేకి ఆనుకుని జస్ట్ 50 మీటర్స్ డిస్టెన్స్ లోని మన ఎటో సిటీ 3 and 4 ఉన్నాయండి. పర్ఫెక్ట్ ప్లాంటేషన్స్ తో రివర్ వ్యూస్ తో ప్లాట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ సండే మీరు సైట్ విజిటింగ్ వస్తే మీకు స్పాట్ బుకింగ్ అనేది అవుతుందండి. వస్తున్న ప్రతి ఒక్కరికి కంపెనీ వెహికల్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది and followed by delicious lunch. So don't miss this golden opportunity. See you in the next video. Bye.
అంటే రియల్ ఎస్టేటర్ ఏం చేస్తారంటే ఒక ల్యాండ్ ని తీసుకొని డెవలప్ చేసి ల్యాండ్ అమ్మితే లాభాలు వస్తాయని అనుకుంటారు.
సోఫాలో పడుకో
It's limited. ఇంకో 10 సంవత్సరాల తర్వాత రియల్ ఎస్టేట్ ఉంటుందా?
కుటుంబం లాగి చెప్పొద్దు మాట.
సరే ఉందనుకుందాం, మనం కొనగలమా?
తప్పకుండా
ఇంకో 10 years తర్వాత రియల్ ఎస్టేట్ ఉండొచ్చు, మనం కొనగలమా?
అటు వెళ్ళి కూర్చోండి.
మనం అంతా ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా ఎవరు? మనం మిడిల్ క్లాస్ పీపుల్. సో ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ లో కమర్షియల్ ల్యాండ్ 4000కి వస్తుందా ఎక్కడైనా? నో. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోనే కమర్షియల్ గా కన్వర్ట్ అయినటువంటి ల్యాండ్స్.
ని 4,000 తో పాటు 4,000 అనుకుని ఏంటనుకుంటున్నారు, ల్యాండ్ వాల్యూ అనుకుంటున్నారు. It's a package, one unit. So నేనేమంటానంటే మీకు అర్థం కావడం కోసం పర్ స్క్వేర్ యార్డ్ అని అంటున్నాను, కానీ ఇది పర్ స్క్వేర్ యార్డ్ కాదు, it's unit. So ఇది యూనిట్ అని ఎందుకు చెప్తానంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు పర్ స్క్వేర్ యార్డ్ అని అంటారు. మన రియల్ ఎస్టేట్ కంపెనీ కాదు అని చాలా మంది అంటారు. యాక్చువల్ గా వెంచర్సే కాదు మన సక్సెస్. గత 13 సంవత్సరాలుగా గూగుల్లో 4.9 రేటింగ్ ఉండే కంపెనీ మన ఇటోర్. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే వెంచర్స్ తో ఇటోర్ అనేది బాగా మంచి నేమ్ వచ్చింది, పాపులేషన్ వచ్చింది, లైక్ అంటే పాపులర్ అయ్యారని అనుకుంటారు చాలా మంది. నో అండి, ఈ 4.9 రేటింగ్ అనేది లాస్ట్ 9 ఇయర్స్ గా ఈ రేటింగ్ ఇలాగే కొనసాగుతుంది. అంటే ఒకటే, ఏది పట్టుకున్నా సిన్సియర్ గా దాన్ని వర్క్ చేయాలి, దానికి తగ్గ రిజల్ట్ ఇవ్వాలి. సో ఆ విషయంలో మీరు చెక్ చేసుకుంటే ఒక ఫినాన్షియల్ రిలేటెడ్ కంపెనీకి 4.9 రేటింగ్ ఉండే ఇండియాలో ఏదైనా ఒక కంపెనీ ఉందంటే అది కేవలం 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 మన ఇటోర్ అండి. చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారనో రకరకాలను మాట్లాడుకుంటే అలా ఇన్వెస్ట్ చేస్తారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పటిదాకా మనం చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కంపెనీ గురించి తెలుసుకోకపోవడం, అవునా కాదు? సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కు కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, ఇది ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, సో ఇక్కడ మనం ల్యాండ్ కొనుక్కుంటున్నాము, కంపెనీ మొక్కలేస్తుంది, మొక్కలేసి వచ్చిన లాభాలు ఇస్తారంట, క్యాష్ బ్యాక్ ఇస్తారంట, ఇంతే. బట్ మీరు ఏదైతే అనుకుంటున్నారో నో, ఇది మొదటిగా ఇది రియల్ ఎస్టేట్ కంపెనీ కాదు, ఓకేనండి. అండ్ రెండవది, క్యాష్ బ్యాక్ అనేది కంపెనీ పాకెట్ నుంచి ఇస్తుందేమో అని చాలా మంది అట్రాక్ట్ చేయడానికి, వ్యాపారం చేయడం కోసం కంపెనీ తన పాకెట్ నుంచి డబ్బులు ఇస్తుందేమో అనుకుంటున్నారు.
ఆ అబ్బాయిని లోపల పెంచి పెట్టాల్సింది.
నో. అలాగే నేను తీసుకున్న కాన్సెప్ట్ లో నా కష్టం మన కష్టం, నా కష్టం మన కష్టం కేవలం 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు ఉంటే చాలు. ఏమంటానంటే రియల్ ఎస్టేటర్ ఏం చేస్తారంటే ఒక ల్యాండ్ ని తీసుకొని డెవలప్ చేసి ల్యాండ్ అమ్మితే లాభాలు వస్తాయని అనుకుంటారు.
అట్లా సోఫాలో పడుకో
It's limited.
కొట్టుకు లాగి చెప్పాలి బాగా
ఇంకో 10 సంవత్సరాల తర్వాత రియల్ ఎస్టేట్ ఉంటుందా? సరే ఉందనుకుందాం, మనం కొనగలమా?
నవ్వకుండా
ఇంకో 10 years తర్వాత రియల్ ఎస్టేట్ ఉండొచ్చు, మనం కొనగలమా?
చూస్తున్నా. అది వెళ్ళి కూర్చుంటే ఈ బాబు.
మనం అంతా ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా ఎవరు? మనం Middle class people. So ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ లో కమర్షియల్ ల్యాండ్ 4000కి వస్తుందా ఎక్కడైనా? నో. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోనే కమర్షియల్ గా కన్వర్ట్ అయినటువంటి ల్యాండ్స్ ని 4,000 తో పాటు 4,000 అనుకుని ఏంటనుకుంటున్నారు, ల్యాండ్ వాల్యూ అనుకుంటున్నారు. It's a package, one unit.
సో నేనేమంటానంటే మీకు అర్థం కావడం కోసం పర్ స్క్వేర్ యార్డ్ అని అంటున్నాం, కానీ ఇది పర్ స్క్వేర్ యార్డ్ కాదు, it's unit. So ఇది యూనిట్ అని ఎందుకు చెప్తానంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు పర్ స్క్వేర్ యార్డ్ అని అంటారు. మన రియల్ ఎస్టేట్ కంపెనీ కాదు కదా, మన ఏంటి అగ్రికల్చర్ స్టార్ట్అప్. సో ఈ 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మొక్క పర్ఫెక్ట్ గా ఫ్రూటింగ్ ఇవ్వడానికి 40 సంవత్సరాలు పర్ఫెక్ట్ గా ఉంటుందండి.
అయితే అలాగే ఇంకొకసారి కూడా ఇక్కడ మన కోసం ఉన్నారండి. మెయిన్ ఇంకొకసారి కూడా వచ్చారు. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేడం, నేను నెల్లూరు నుంచి వచ్చానండి. నా పేరు ముజీర్.
మీకు రిఫర్ ఎవరండి? రిఫరెన్స్?
కర్రీ శ్రీనివాసులు గారని వైజాగ్లో ఉంటారు.
వైజాగ్ లో ఉన్నారు. ఓకే సార్, మీకు ఎలా అనిపించింది సార్? మీరు ఎన్ని గంటలకు వచ్చారు సార్?
మేము నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నాను మేడం.
నిన్న మీటింగ్ కి కూడా అదే వర్క్ షాప్ కూడా వెళ్ళారు.
నిన్న మీటింగ్ కూడా, వర్క్ షాప్ కూడా వచ్చాను.
ఓకే, వర్క్ షాప్ విన్నదంతా కూడా మీకు ఇక్కడ క్లారిటీ కన్ఫర్మ్ అయిందా లేదా?
చాలా ఎక్సలెంట్ గా ఉంది, చాలా ఎక్సలెంట్ బ్రహ్మాండంగా.
కన్ఫర్మ్ అనిపించిందా? మీరు కంటిన్యూ అబ్జర్వ్ చేస్తున్నారండి అన్ని కూడా, ప్రతిదీ ఏది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి?
అబ్జర్వేషన్ చేస్తున్నాను. అసోసియేట్ గా కూడా
Wow, no nice, super sir. అయితే
తీసుకున్నాను. ఒక 5 ఫ్లాట్స్ కూడా బుక్ చేశాను.
ఓ ఈ రోజు 5 plots. Wow, nice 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 అండి.
చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు మా నెల్లూరు సైడ్, నెల్లూరు కావలి, నెల్లూరు జిల్లా Kavali, Kavali real estate marketing కి ఇప్పుడు మంచి భూమి ఉందండి.
Okay ఓకే.
ఎందుకంటే అక్కడ రామాయపట్నం పోర్ట్ ఒకటి వచ్చింది, ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఒకటి మొన్ననే శంకుస్థాపన స్టార్ట్ అయిపోయింది, వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఎస్, అవును సార్, ఇక్కడ కూడా ఎయిర్పోర్ట్ అనేది అవును.
దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
మంచి భూమి ఉంది కావలిలో. కానీ రకరకాల రియల్ ఎస్టేట్ లో వాటిలో ఏంటంటే చాలా మంది పెట్టుబడులు పెట్టారు. బ్రహ్మం గారు కాలజ్ఞానం చెప్పున్నారు ఆల్రెడీ, కావలి కనకపట్నం కాబోతుంది అని.
ఓ
కనకపట్నం అంటే ఎలా అంటే ఇప్పుడు మాకు అర్థమవుతుంది, పూర్తిగా రియల్ ఎస్టేట్ భూమి.
ఓకే.
ఆల్రెడీ లక్షలు లక్షలు పెట్టేస్తున్నారు ప్లాట్ల మీద, 50 లక్షలు, 60 లక్షలు, 70 వేలు, 70 లక్షలు పెట్టేస్తున్నారు.
Okay. Real estate.
పెట్టేసి అయ్యిందంటే రియల్ లైఫ్ చూపించింది. ఆ రియల్ ఎస్టేట్ అంతా ఏంటంటే రియల్ లైఫ్ అంటే డిజైన్ చేసి వాటిని అందంగా తీర్చిదిద్ది కొనేస్తారు.
Yes.
కొనేసిన తర్వాత అడవిని తలపిస్తా ఉంటది అనమాట. చెట్లు ఎక్కువ అయిపోయి అడవిని తలపిస్తా ఉంటే చూసుకొని రోజు ఈ ఎప్పుడు రేటు పెరగాలి, ఎప్పుడు మేము దీన్ని సంపాదించుకోవాలి అని చెప్పి అల్లాడిపోతున్నారు అనమాట.
అవును.
ఆ పరిస్థితిలో ఇటువంటి కాన్సెప్ట్ మా దృష్టికి వచ్చినందువల్ల ఈ కాన్సెప్ట్ అనేది రియల్ ఎస్టేట్ అనుకొని మేము పూర్తిగా దీని మీద రీసెర్చ్ చేసి రాత్రి వర్క్ షాప్ లోకి వచ్చి సార్ దగ్గర తెలుసుకున్న తర్వాత విషయం తెలిసింది, రియల్ ఎస్టేట్ కాదు, different of concept.
Yes.
Different of concept.
Investment planning.
Real estate అనే దానికి అర్థం నిజమైన స్థిరాస్తి, నిజమైన స్థిరాస్తి రియల్ estate అంటే ఒక నిజమైన స్థిరాస్తి మీద కంటిన్యూగా ఏదైనా ఆదాయం వస్తే దాన్ని నిజమైన స్థిరాస్తి అంటారు.
Yes yes yes
కానీ ఇప్పుడు దాకా చేసిందంతా పూర్తిగా రియల్ ఎస్టేట్ రంగంలో రియల్ ఎస్టేట్ Real చూపించి మొత్తం చూపించారు.
yes.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనే దానికి అర్థం ఇండియాలో ఫస్ట్ టైం,
నిన్నంతా మీరు రియల్ గా చూసారు, ఈ రోజంతా రియల్ గా చూసారు.
రియల్ గా చూసారు.
ఎస్, ఇండియాలో ఫస్ట్ టైం ఇటువంటి కాన్సెప్ట్ వచ్చినందువల్ల ఇప్పుడు మేము 1996 నుంచి ఎంఎల్ఎం మార్కెటింగ్ లో నేను చేస్తున్నాను madam.
ఎస్.
MLM marketing product basics, health product లో చేస్తున్నాను. కానీ రియల్ ఎస్టేట్ లో రావాలని చెప్పి ఎప్పటి నుంచో ఉండింది.
కానీ ఈ రియల్టర్లు చేస్తుండే మోసాలు ఏంటంటే ల్యాండ్ ఒక దగ్గర, రిజిస్ట్రేషన్లు ఇంకో ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ చూసి నాకు కూడా ఎరుగుతుంది.
Okay,
కానీ ఇటువంటి రైట్ కాన్సెప్ట్ ఇప్పుడు దొరికింది కాబట్టి ఇప్పుడు దీని మీద మేము ఆ యొక్క దృష్టిని ఆ మార్కెటింగ్ లో ఎమ్మెల్యే మార్కెటింగ్ లో పెట్టే దృష్టిని దీని ఆ అనుభవాన్ని దీనిలో 10% చేసినా కూడా మనం సక్సెస్ అవుతామని చెప్పి 100% మాకు నమ్మకం ఉంది. కాబట్టి చాలా ఎక్సలెంట్ గా ఉంది మేడం, చాలా చేస్తాం, తప్పకుండా చేస్తాం.
thank you sir. ఇక్కడికి ఎయిర్పోర్ట్ వచ్చిందన్న విషయం మీకు తెలిసిందా సార్? అసలు చెప్పారా సార్? చెప్పింది మరి మీరు విన్నారా? న్యూస్ కూడా వినిపించారు కదా.
కానీ ఇంకోటి కూడా ఏంటంటే చాలా మంది సార్ అన్నట్టుగా ఎక్కడో ఉంది కదా, అక్కడ ఎందుకు అక్కడ వచ్చి అక్కడ మేమే పెట్టుబడులు పెడతాం అనుకోవచ్చు. కానీ వాళ్ళు ఏమో వస్తున్నారా, సీసీ కెమెరాలు అప్డేట్ చేసి ఇచ్చేస్తున్నారు కదా.
అవును
ఎక్కడ ఇప్పుడు ఫారినర్స్ ఉన్నారు, ఏ రియల్ ఎస్టేట్ రంగంలో అయినా ఫారినర్స్ ఎక్కడి నుంచో అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఎన్ఆర్ఐలు పెట్టుబడులు పెడుతున్నారు, వాళ్ళు రావటం లేదు కదా, దానికి పెరుగుదల ఉంటుందనే కాబట్టి డెవలప్మెంట్.
అవును,
కానీ ఇటువంటి చోట్ల ఇటువంటి ఎక్కడున్నా కూడా పెట్టుకోవడానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉంటారు. అది మోటివేషన్ చేసే దాంట్లో ఉంది, చెప్పే విధానంలో ఉంది కాబట్టి మనం సక్సెస్ అవుతామని చెప్పి కొద్ది నమ్మకం ఉంది.
నమ్మకం వచ్చింది మీకు ఫుల్.
100%,
అందుకని 5 ప్లాట్లు అయితే బుక్ చేసేసారు. సార్ మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
100%.
వైజాగ్. ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను అసోసియేట్.
అసోసియేట్ గా జాయిన్ అయ్యారు. మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు అసోసియేట్ గా?
నేను 1.5 years.
Okay, ఎంతమంది మీకు ఇప్పుడు ప్లాట్లు అదే ప్లాట్స్ బ్లాక్ చేశారు?
నాకు దగ్గర
10 ప్లాట్స్. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారా?
మా యూనిటీ ఉంది.
ఓకే ఓకే.
18.
ఈ రోజు మీ కస్టమర్స్ వచ్చి ఎన్ని తీసుకున్నారు ప్లాట్స్?
బుకింగ్ మా కస్టమర్స్ వచ్చి మొన్నే వచ్చారు, లాస్ట్ వీక్.
ఫిక్స్ చేస్తారు. ఓకే, ఏమనిపించిందండి మీ కస్టమర్స్ ఏమంటున్నారు మీతో?
మా కస్టమర్ అంతా వచ్చినంటే ప్లాట్ బుకింగ్ compulsory.
Okay, next time మీ కస్టమర్స్ అయితే మాత్రం మాకు పరిచయం చేయండి, మేము వీడియో చేసుకుంటాం సార్. Thank you అండి.
Thank.
Thank you all of you. ఈ టూర్ అంటే ఇది అని మీకు ఇప్పటికైనా తెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు కూడా ఇక్కడికి రండి. ఎంత త్వరగా మీరు వస్తారో అంత త్వరగా మీరు బుక్స్ అయితే అదే ప్లాట్స్ అయితే బుక్ చేసేసుకుంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేమైతే ఫుల్ హ్యాపీ అండి. ఇక్కడికి వచ్చిన కస్టమర్ ని ప్రతి ఒక్కరిని తీసుకొచ్చినందుకు గాను మాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సార్ ఈ రోజు మాతో ఎవరైతే వచ్చారో ఆయన అయితే ప్లాట్ బుక్ చేసేసుకున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you all of you. త్వరగా వచ్చేయండి, త్వరగా ప్లాట్ బుక్ చేసుకోండి. ఏమండి హైవే అండి, చూస్తున్నారు కదా ఇంటర్నేషనల్ హైవే. నెక్స్ట్ ఇక్కడికి దగ్గరలోనే మనకి ఎయిర్పోర్ట్ అనేది వస్తుంది అనేసి ఈ రోజే మనకి అనౌన్స్ చేశారండి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చూస్తున్నారు కదా, అందరూ కూడా ప్లాట్స్ బుక్ చేసుకునే ప్లాన్ లోనే ఉన్నారండి. Thank you all of you. Bye bye bye.